హలో అందరికీ, ఇప్పుడైతే మనం బ్లౌజ్కి బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయితే చూసేద్దామండి ఈ వీడియోలో. ముందుగా లైనింగ్ని 2 ఫోల్డింగ్స్ వేసుకొని ఓపెనింగ్స్ ఏమో ఆపోజిట్ సైడ్ వేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ వేసేసుకోవాలి. కిందేమో హాఫ్ ఇంచ్ మందంతో స్ట్రైట్ ఒక లైన్ అయితే గీసుకోండి. నేను కటింగ్ చేసేదేమో 44 సైజ్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ బ్లౌజు. ఇప్పుడు షోల్డర్ కుట్టుకా నుంచి బ్యాక్ టక్స్ వేస్తాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా పట్టుకొని మనకి ఎంత పొడుగుందో అంత పొడుగు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలండి. చూడండి నేను ఎలా పెడుతున్నానో మీరు కూడా అలానే చూసుకోండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సేమ్ ఇంతే కటింగ్ అండి. మార్క్ చేసుకున్న దాన్ని ఇలాగైతే స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఖర్చుల కోసం గీసాం కదా, దానికి కూడా స్ట్రైట్గా గీసేసుకోవాలి. మనకి అర్థం అవుద్ది అనమాట మనం ఎంత ఖర్చు పెట్టామా అన్నది. డీప్ నెక్ బ్లౌజులకి చెస్ట్ లూజు తెలియాలంటే మనకి ఆది బ్లౌజులో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంతకి 1 ఇంచు కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనేది మనకి తెలిసిపోతుందండి. ఇప్పుడు బ్యాక్ డీప్ ఎంతో తెలియాలంటే వెనక బ్యాక్ నెక్ ఫోల్డింగ్ చేసేసి ఎంత ఉందో అంత అయితే పెట్టేసుకోవాలండి. ఇది 44 సైజ్ బ్లౌజ్ కదా, నెక్ ఏమో 2.5 పెట్టుకోవాలి. షోల్డర్ ఏమో 3.5 ఉందండి. ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే పెట్టాలి, చిన్న షోల్డర్ మాత్రం. చంక డౌన్ ఏమో వీళ్ళకి 7 ఇంచులు పెట్టాలండి. 7 ఇంచులు పెడితే కానీ ఫిట్టింగ్ బాగా రావట్లేదు, బాగా వస్తుంది. అందుకని 6.5 పెట్టామంటే సరిపోవట్లేదు, అందుకే 7 ఇంచులు అయితే పెడుతున్నాను నేను. ఇలాగా బాక్స్ లాగా గీసుకొని మిడిల్లో 1.5 ఇంచు అయితే పెట్టేసుకోవాలి. ఈ 3 గీతల్ని కలుపుకుంటూ మనం కర్వ్ స్కేల్ తోటైతే రౌండ్ డ్రా చేసేసుకోవాలి. చూడండి ఎలా గీస్తున్నానో. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి కర్వ్ స్కేల్ మాత్రం కంపల్సరీగా వాడండి. ఇప్పుడు నేను చూడండి ఆర్మ్ లూజ్ ఎలా చూడాలో చూపిస్తున్నాను. షోల్డర్ కుట్టు కాడ నుంచి సైడ్ జాయింట్ కుట్టు కుడతాం కదండి, అక్కడ వరకు పెట్టుకోవాలి. అది ఆర్మ్ లూజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ ఎంత వస్తే 1 ఇంచు కలిపేసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి 11 ఇంచులు వచ్చింది. 1 ఇంచు కలిపి 12 ఇంచులు అయితే పెడుతున్నాను. చూడండి 12 ఇంచులు పెట్టాను. ఇప్పుడు చెస్ట్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలండి. ఇది కంపల్సరీగా సెట్ అవ్వాలి. ఇది కానీ సెట్ కాకపోతే మాత్రం బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే కుదరదు. నాకైతే 11 ఇంచులు వచ్చేసిందండి. ఇదిగోండి అక్కడికే ఖచ్చితంగా వచ్చేసింది. 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం పెట్టేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, బాగా అర్థం అవుద్ది. చూడండి నెక్ కింద పెడితేమో 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు పైన 2.5 పెట్టాను కదా, ఆ రెండింటిని కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ అయితే గీసేసుకోండి. వీళ్ళకి ఎక్కువ వెడల్పుగా ఉండొద్దంట, చిన్న మెడగా పెట్టమన్నారు. అందువల్ల 3 ఇంచెస్ పెట్టాను కదా, దాంట్లోనే రౌండ్ గీసేసాను. చూడండి మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అంతే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, అలానే కట్ చేసేసుకోవాలి. చూడండి, డీప్ నెక్ బ్లౌజులు అండి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపేస్తే మాత్రం. మన దగ్గర 2-3 టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉన్నాయండి. ఫస్ట్ మెథడ్ అంటే డీప్ నెక్ బ్లౌజులు అండి. ఇప్పుడు నెక్ అయితే చూడండి ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం గీస్తాం కదా, ఆ రౌండ్లోని ఏ మెడ కావాలంటే ఆ మెడ అయితే డ్రా చేసేసుకోవచ్చు. వీళ్ళకైతే రౌండ్ మెడే. మనకి ఎంతవరకు అయితే మార్క్ పెట్టుకున్నాం అక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దామండి. వీళ్ళకి క్రాస్ కట్టే పెట్టాలి. స్ట్రైట్ కట్ పెట్టామంటే ఫిట్టింగ్ అస్సలు కుదరదండి, చెస్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగ పెట్టేసుకొని క్రాస్గా వేసుకొని డ్రా చేసేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలానే డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ బాక్స్ లాగా గీసుకున్నాం కదా, దాన్ని అలాగా కర్వ్ స్కేల్ తోటి ఒకసారి లైన్గా డ్రా చేసేసుకుంటే కింద అచ్చు పడిపోయిద్ది. సేమ్ అలానే గీసేసుకుంటే మనకి ఎలా ఉందో బాగా అర్థం అవుద్ది అనమాట. అక్కడ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకొని కర్వ్ స్కేల్ తోటి మళ్ళీ ఒక రౌండ్గా అయితే డ్రా చేసేసుకోండి. అలాగైతే నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది కదా మీకు. చూడండి, ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్కు మెయిన్ డాట్ ఎలా పెట్టాలో చూస్తున్నాం. ఇదేనండి బ్లౌజ్కి ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. వాళ్ళకి ఎంత ఉందో ఖర్చుతో సహా చూడండి, షోల్డర్ కుట్టుకాడ నుంచి పెద్ద టక్స్ వేస్తాం కదా అంతవరకు ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. చూడండి, సేమ్ అంతే, ఎంత వస్తే అంతే పెట్టుకోవాలి. చెప్తుంటారు బ్లౌజు బ్యాక్ పార్ట్ వేసేసి 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేయండి, అలా అయితే కాదండి. అలా కొందరు కుదురుద్ది, కొందరు కుదరదు. వీళ్ళకి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. నెక్ అయితే చూడండి ఇప్పుడు ఎలా పెట్టుకోవాలండి. షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి రౌండ్ ఇలా తిప్పేసుకోవాలి. తిప్పుకొని అది ఎన్ని ఇంచులు ఉంటుందో అంతవరకు ఒక స్ట్రైట్గా ఒక గీత గీసుకొని దాంట్లో అయితే ఒక రౌండ్ వాళ్ళకి ఏ మెడ కావాలంటే అలా వాటిల్లోనే షేప్స్ ట్రై చేయొచ్చు. ఎక్కడికి వచ్చిందో అక్కడ నుంచి నాలుగో ఉక్సు కాడికి ఒక గీత ఒక గుర్తు పెట్టుకోవాలి. చూడండి, ఇదైతే పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి. చూడండి, మనకి సైడ్ జాయింట్ ఎంతవరకు వస్తుందో అక్కడ షోల్డర్ సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడ నుంచి పెట్టేసుకొని చూసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి వీళ్ళకి చెస్ట్ మార్క్ చేయాలంటే 3 ఇంచులు పెట్టాలి. ఇక్కడ మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, అక్కడ నుంచి అయితే 3 ఇంచెస్ పెట్టాలండి వాళ్ళకి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2.5 పెట్టుకోవచ్చు. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5. అక్కడ నుంచి 1.5కి 1.5కి మార్క్ చేసేసుకోవాలండి. అంటే డాట్ సైజు వీళ్ళకి 3 ఇంచెస్ పెట్టాలి. హైట్ కూడా 3 ఇంచెస్ పెట్టేసుకొని ఇలాగ మార్క్ అయితే చేసేసుకోవాలండి.
మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో సేమ్ అలానే కటింగ్ చేసుకోవాలని. ఇందాక రౌండ్ గీయటం మర్చిపోయాను, ఇప్పుడు గీస్తున్నాను చూడండి. ఎలా చూడండి, అలానే సేమ్ కటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అయితే భుజాలు జారకుండా ఏం చేయాలో, ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా అయితే సేమ్ మనం ఎంత మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలండి. కొంచెం లోపలికి కట్ అయినా కొంచెం బయటికి కట్ అయినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే రాదండి. చూడండి సేమ్ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, వీళ్ళకి మినిమం మెయిన్ డాట్ హైట్ అయితే 15 ఇంచెస్ దాకా వచ్చింది. చూడండి ఎలా కటింగ్ చేస్తున్నాను. బిగినర్స్ మాత్రం ఖచ్చితంగా సేమ్ చూసినట్టు మనం ఎలా అయితే చెప్తామో అలానే కటింగ్ చేసుకోవాలండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇంతేనండి. ఇంకా కొన్ని హై నెక్ బ్లౌజులు ఉంటాయండి, వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, 6 ఇంచులు 7 ఇంచులు అలా వేసుకుంటారు. వాళ్ళకైతే నేను ఇంకో మెథడ్ వాడతానండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అక్కడ చిన్నది క్లాత్ సరిపోలేదండి, హెవీ సైజ్ బ్లౌజ్ కదా, అక్కడైతే కొంచెం జాయింట్ పడుద్ది, చిన్న జాయింట్ వేసేసుకుంటాను నేను. మనం మార్క్ చేసుకుని గుర్తులు పెట్టేసుకొని అలా ఒకసారి కానీ ప్రెస్ చేసామంటే ఆపోజిట్ సైడ్ కూడా మనకి మార్క్ అలానే పడిపోతుంది. సేమ్ అలానే కటింగ్ చేసేసుకోవాలి. అర్థమైతే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.